విశాఖ తీరంలో సముద్రం సయ్యాటాడుతోంది. అలలతో ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉండే సముద్రం ఉన్నట్టుండి 200 మీటర్లు వెనక్కు వెళ్ళింది. నిత్యం సముద్రంలో ఎగిసిపడే అలలు బీచ్ రోడ్డును తాకేవి. అలాంటిది అలల తాకిడి లేకపోగా సముద్రం వెనక్కి వెళ్లిపోవడంతో స్థానికులు ఆశ్చర్యంతో పాటు భయం కూడా వ్యక్తం చేస్తున్నారు. వీటితో పాటు సముద్రంలో ఇసుక కోత కూడా ఓ కారణమంటున్నారు National Institute of Oceanography chief scientist VVSS Sharma. అయితే సముద్రంలో ఇలా మార్పులు వచ్చినప్పుడు సందర్శకులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. విశాఖ బీచ్లో మారుతున్న కెరటాల ఆటుపోట్లతో సాధారణ సమయంలో కనిపించని దృశ్యాలు కనిపిస్తున్నాయి. సముద్రం వెనక్కి వెళ్లిపోవడంతో తీరంలో రాళ్లు తేలి కనిపిస్తున్నాయి. కార్తీక పౌర్ణమి తర్వాత మళ్లీ కెరటాలు వెనక్కి వెళ్లినట్లు కనిపించాయి. ఆ తర్వాత రోజు కూడా అటువంటి దృశ్యాలే కనిపించాయి. ఇవి పర్యాటకులను తెగ ఆకర్షిస్తున్నాయి. బీచ్కు వచ్చిన టూరిస్టులు సరదాగా ఫోటోలు తీసుకుంటూ సందడి చేస్తున్నారు. గతంలోనూ ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ వెనక్కు వెళ్లిన సముద్రం మళ్లీ సాధారణంగా మారింది. పున్నమికి అమావాస్యకు ఇలా జరగడం సహజమే అంటున్నారు స్థానిక మత్స్యకారులు.